ప్రబోదయం అందరికి అందరికీ అయింది బాగున్నారా ఇది వాగ్దానము యోపు గ్రంథము ఇరవై రెండు అధ్యాయము ఇరవై ఒకటో వచ్చినము ఆయనతో సహవాసం చేసిన ఎడలా నీకు సమాధానము కలుగును అలాగున నీకు మేలు కలుగును ఇవరికా సమయంలోనే మనము చాలాసార్లు సమాధానం కలగాలని ఆశపడుతూ ఉంటాం ఇంట్లో ఉన్న కోడలత్తతోని పిల్లలు తల్లిదండ్రులతో లేదా స్నేహితులు ఇంకొక స్నేహితులతోని సమాధానం కలిగి ఉండాలని ఆశపడతాం కానీ చాలాసార్లు సమాధానము కదువైపోతూ ఉంటుందండి కొంతమంది ఇంట్లో ఉంటే వాళ్ళు బయట ఉంటారు అంటే చాలా సమాధానం కోల్పోయి ఒకరి మాట ఒకరికి నప్పదు ఒకరి మాట ఆమె మాట్లాడితే నేను మాట్లాడాలని చాలా కేర్లెస్గా ఉంటారు కానీ దేవుడు ఏమని చెప్తున్నారంటే ఆయనతో సాహసం కలిగి ఉంటే చాలంటండి మనకి సమాధానం కలుగుతుందట మేలు కలుగుతుందంట ఎదికాల సమయంలో నీకు సమాధానం కలగాలన్నా మేలు కలగాలన్నా ఆయనతో సహవాసం ఉండు దేవుణ్ణి దీవిస్తాడు ఆశీర్దిస్తాడు నీ గొప్ప మేలు చేస్తాడు అన్ అందరితో నీకు సమాధానంగా ఉంచుతాడు ప్రార్థన ప్రార్థించేసుకుందాం విషయానికి కొందరచరిస్తున్నాం ప్రవ్వా అయా తన లోకంలో ఉన్న అయా మనుషులమైన మేము అనేక మంది సార్లు అసమాధానం కలిగి ఉంటాం ప్రవ్వ అయ్యా మాకు సమాధానంతా ఇచ్చేయండి మా బ్రతుకుల్లో మేలు చేయండి అయా వీక్షణ వారందరూ దీవించవలసిందిగా వేడుకుంటూ నజ్రెండ్ చే తండ్రి ఆమె